ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన విధానానికి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు స్వాగతం పలకడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూస్తే ఏదైతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు ఏర్పాటు చేసినటువంటి కిలో బియ్యం 2 రూపాయలకే ప్రతి పేదవాడికి అందాలనేటువంటి దూరదృష్టి దృష్ట్యా ఆయన ఆ రోజు పేదలను దృష్టిలో పెట్టుకొని 2 రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. ఆ పద్ధతిని ఈ రోజుకి కూడా కొనసాగిస్తా వచ్చింది. అయితే గత ప్రభుత్వంలో ఇంటింటికి డోర్ తట్టి మేము బియ్యం ఇస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి గత జరిపినటువంటి ప్రభుత్వం దాంట్లో ఘోరంగా విఫలమైంది. ఇంటింటికి ఇంటింటికి ఇస్తామని చెప్పినటువంటి ఆ పేరుని తుంగలో దొక్కి ఎక్కడో ఒక వీధి చివరి మూలలో పెట్టి అక్కడ ఇచ్చి తూతూ మంత్రంగా లబ్ధిదారులకు ఇచ్చి కొరవ బియ్యాన్ని పక్కదారి పట్టించడం జరుగుతూ ఉండింది. దానికి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు దూరదృష్టిగా ఆలోచించి ఇలా కాకుండా ప్రతి పేదవాడికి బియ్యం అందాలంటే ఏం చేయాలనేటటువంటి ఆలోచన చేస్తే అది సరైనటువంటి నిర్ణయం కాదని చెప్పి దాన్ని రద్దు చేసి మళ్ళా తిరిగి పేదలకు అందుబాటులో ఉండే విధంగా టైమింగ్స్ ను కూడా మార్చడం జరిగింది. అదే వాహనం అయితే ఏ టైంలో ఎక్కడ ఉంటుందో ప్రజలకు తెలిసేది కాదు. ఈ రోజు డీలర్ ఇంటి దగ్గర లేదంటే తనకు ఏర్పాటు చేసినటువంటి ఒక షాపు నందు కూర్చొని ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా టైం ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి టైమింగ్స్ ఫిక్స్ చేసి ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, అంటే 15 రోజులు ఇక్కడ డీలర్లు వాళ్ళ యొక్క బాధ్యతలను నిర్వహించడం. పాత రోజుల్లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమివ్వాలా, ఆ వాహనంలో ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలా, ఆ విఆర్ఓలు వచ్చి తంబేసి మాకు ఓపెన్ చేయాలా, ఇలాంటి కొంచెం గందరగోళమైనటువంటి వాతావరణం ఉండింది. వీటన్నిటికీ స్వస్తి పలికి ఈ రోజు తిరిగి మళ్ళా డీలర్ పద్ధతులు ఎలా ఉంటాయో అలాంటి పద్ధతిని తీసుకొచ్చినందుకు డీలర్లందరూ కూడాను ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆ సంఘీభావంగానే నిన్న మా నియోజకవర్గంలో ఉన్నటువంటి డీలర్లందరూ కూడాను ప్రియతమ నేత సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా కలవడం జరిగింది. కలిసి ఆయనకి ధన్యవాదాలు కూడా తెలిపారు. అదేవిధంగా ఈరోజు మా యొక్క సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ రోజు కొన్ని మండలాల్లో, కొన్ని గ్రామాల్లో పర్యటించి ఈ యొక్క డీలర్ల యొక్క విధి విధానాల గురించి అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అందరం కూడా మా వరకాయపూడి పంచాయతీలో ఉన్నటువంటి 3 డీలర్ షాపులను కూడా విజిట్ చేశాం. అందులో డీలర్లు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రేషన్ షాప్ వస్తున్నటువంటి ప్రజలందరూ కూడా మంచి పని చేశారాయా, ఈ ఒక రోజు వెళ్తే మేము నెట్ రాలేదంటారు, ఒక రోజు వచ్చి ఏ హార్న్ కొట్టిందో అర్థం కాదు, ఇలాంటి గడిబిడి పరిస్థితుల్లో ఉన్నాము. వీటన్నిటికీ స్వస్తి పలికి ఈ రోజు ఒక మంచి నిర్ణయం తీసుకొచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ధన్యవాదాలు తెలుపుకున్నామని చెప్పి ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.